సక్సెస్ న్యూస్ కి స్వాగతం. కోదాడ శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మహామండల పూజ మహోత్సవం. కోదాడ పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మహామండల పూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. మహాగణపతి హోమం, ద్వాదశ జ్యోతిర్లింగ సహిత పార్వతీ అమర్ లింగేశ్వర స్వామి దేవాలయంలో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, స్వామివారికి సువర్ణ పుష్పములతో అర్చన, నవకలస పూజ, 18 రకములతో అయ్యప్ప స్వామి వారికి అభిషేకములు, స్వామివారి పడిపూజ, నీరాజన మంత్ర పుష్పములు, మహా నైవేద్యం సమర్పించడం జరిగింది. 108 మంది బాల బాలికలచే జ్యోతులతో అయ్యప్ప స్వామి వారి రథోత్సవం శ్రీ వెంకటేశ్వర కోలాట బృందం వారిచే కోలాట ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
అక్షతై పూజయామి, పుష్పై పూజయామి.
భావేన రక్ష రక్ష గణాధిప
రక్ష
ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
పూలు అక్షతలు అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
ఆక్షాళయామి, నృత్యం దర్శయామి.
పుష్కరాభవన నమః, పరమాత్మాయ నమః, ఓం సుధాగతే నమః.
ప్రతి నిత్యం అనుదాన నిమిత్తం 50 లక్షల సమర్పిస్తున్నారు. మరి వారి వారి కుటుంబాన్ని
భూతనాథాయ నమః. ధ్యాయే రుద్రశకరం ప్రసన్నవదనం ధ్యానస్థ హస్తేకరం వేద
అక్షతాం సమర్పయామి. మంగళ నీరాజనం. స్వామి దయచేసి పాటలు
పట్టాచితం విజ్ఞాన ప్రథమ ప్రవేశస్వం శ్రీ భూతనాథ విభుం, శ్రీ భూతనాథ విభుం, భూతనాథ సదానంద యోగవీర్యం మహాపూజ్యం విప్రపూజ్యం విశ్వవంద్యం విశ్వ
కీర్తి శేషులు రావి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం ధర్మపతి దమయంతి గారు, వీరి కుమారుడు కృష్ణారావు చౌదరి, వీరి ధర్మపతి మాలతి.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరం తమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద.